Welcome to Mega9 TV. నేను గ్రేసీ. మెరుగైన పారిశుద్ధ్య పరిస్థితులే ఆరోగ్యకర వాతావరణానికి సూచికలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరులో పలు సచివాలయాలను ఎమ్మెల్యే ఇవాళ ఆకస్మిక తనిఖీ చేశారు. అక్కడ పరిస్థితులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాక్షేమమే తనకు ముఖ్యమన్న ఆయన పనితీరు మెరుగుపరుచుకోకుంటే వేటు తప్పదంటూ ఉద్యోగులను సుత్తి మెత్తగా హెచ్చరించారు.
శానిటైజేషన్ పని మీద అంతా కొంచెం మంచిగా వెయిట్ మీ పరిధిలో ఎంతమంది స్టాఫ్ సరిపోతున్నారా? వర్కర్ అంటే బదిలీ వర్కర్ కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే వర్కర్ ఉన్నారో వాళ్ళ వర్కర్కి మేము ఉద్యోగం ఇస్తాం. మీరు 6,000 రూపాయలు పనికి పెట్టుకుని 6,000 రూపాయలు వాళ్ళు పని చేయకపోతే చేసేది ఏం లేదు. దీంట్లో ఇదేం లేదు. శానిటైజేషన్ ఏలూరులో మేము శుభ్రంగా అసలు లేదు కాబట్టి ప్రతి డివిజన్లో ఇప్పుడు రేపు పొద్దున్న వచ్చేది వర్షాకాలం. ఇప్పుడు వారం రోజులు నాకేమి ఇదనేది కాదు, ప్రజలపై అనారోగ్యం వస్తే మనం చేసేది మనం అందరినీ కూడా మనందరి మీద నిందేస్తారు. మీరందరూ కూడా స్ట్రిక్ట్లీ ఇంప్లిమెంటేషన్. మీకు చాలకపోతే వర్కర్ని ఎక్స్ట్రా ప్రొవైడ్ చేస్తాం. 6,000కి బదిలీ వర్కర్ చేసేవాళ్ళు మీరు ఎవరైతే చేయలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకరికి పెట్టుకోండి. మీరు డైరెక్ట్గా వాళ్ళకే ఏలుముద్ర వేసే ఏర్పాటు చేసే ఏర్పాటు మేము చేస్తాం. మీరు నిజంగా 70,000 ఉన్న వాళ్ళు ఎక్స్ట్రా వీళ్ళకి ఎంత ఇస్తున్నారో అంత ఇవ్వాల్సిందే. మీరు ఇచ్చుకుంటేనే వస్తుంది. మీరు చేయలేకపోతే నేను దానికి నేనేం బాధ్యత కాదు. లేదంటే మీ దాంట్లో మీ కుటుంబీకుల్లో ఎవరో ఒకరు పెట్టుకోండి, వాళ్ళ ఏలుముద్ర వాళ్ళు వేసుకుంటారు, మీ కుటుంబీకుల్లో పెట్టుకోండి. మీరు రోజు ప్రతిదీ చేయలేదు నోట్ చేసుకుని తెల్లారి దాన్ని రెక్టిఫై చేయండి. అది మా దాకా రాకుండా పేపర్లో రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది కూడా. అది అవును, అందులో పర్మనెంట్ ఎంతమంది, అవుట్ సోర్సింగ్ ఎంతమంది? ఖచ్చితంగా 2 పర్మనెంట్, అవుట్ సోర్సింగ్ 6. అవును, ఇప్పుడు పర్మనెంట్. ఇప్పుడు అవుట్ సోర్సింగ్ లో కూడా 6 వాళ్ళే చేసేవాళ్ళైనా? బదిలీ వర్కర్ ఎవరు లేరు ఇందులో? ఎవరు 100% 13 మంది సరిపోతున్నారా నీకు? మరి నీ దాంట్లో ఎంతమంది?
డైరెక్ట్ చెప్పయ్యా.
వాడికి జీతం ఎక్స్ట్రా ఇస్తేనే పెట్టించాలి, లేకపోతే లేదు. మీరు అందులో మొహమాటం ఏం లేదు. 6,000కి చేస్తారా చెప్పండి? మీరు వాడిని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టాలి, మీరు మొహమాటానికి పోవాలి. మీరు వద్దు. వాళ్ళు చేయగలిగితే 60 ఏళ్ళు దాటిన వాళ్ళు అవుట్ సోర్సింగ్ లో ఉంటే వాళ్ళని ఆగిపోమని వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు రిలేషన్ ఎవరిని పెడితే వాళ్ళని పెట్టుకోమని. అలాగని అనారోగ్యంగా ఉన్నా కూడా వాళ్ళని ఇంకోళ్ళని పెట్టుకోమని చెప్పండి. వాళ్ళకి ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు వాళ్ళనేం మనమేం తీయట్లా, వాళ్ళ బదులు ఇంకోళ్ళు మనం మీకు పని చేసేవాళ్ళు కావాలి. 100% చేయని అసలు 90% పని అయినా చేయాలిగా. అది మీరందరూ దానికి స్ట్రిక్ట్ గా అమ్మ సెక్రటరీలు కానీ మీరు కానీ రోజు మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
కదా. మరి మీరు అలా వదిలేస్తే ఎలాగో వాళ్ళకి ఎంత ఇబ్బందో మీకు అంత ఇబ్బంది. డెఫినెట్ గా మీరు పెట్టుకోండి, నీట్ గా పెట్టుకోండి, రోజు క్లీనింగ్ చేయడానికి మనిషిని పెట్టుకోండి. అది నేను అనేది.
పర్మనెంట్ వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా 5 సంవత్సరాల ముందర రిటైర్మెంట్ లాగా తీసుకొని వాళ్ళ పిల్లలకి ఎవరు కూడా చేసుకోవచ్చు. కాల పరిమితి 5 సంవత్సరాలు ఉండాలి. అర్థమైందా? ఈ ఎవరన్నా కనుక లాంగ్ ఆబ్సెంట్ అయితే కనుక మీరు ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఇది
చేసుకుంటే మీకు ఇది ఎంట్లో పని చేయని అవసరం లేదు, శుభ్రంగా అవుతాను. మరి నేను ఇది ఒక రోజుతో పని ఏం కాదు, నాకు ఒక రోజుతో పని కాదు. కాబట్టి మరి బాధ్యత మీ అందరికీ కూడా ఉండాలి. మళ్ళీ నన్ను ఇంకోసారి మళ్ళీ మీటింగ్లు పెట్టించే పరిస్థితి లేకుండా చేయండి. మీకు ఏదన్నా మీకు ఆ సహాయ సహకారాలు నేను అందిస్తాను. మీకు ఇబ్బంది ఉందంటే నాకు చెప్పండి, నేను క్లియర్ చేసి అప్ చేస్తాను.
ఒక ఇన్స్పెక్టర్ 4 డివిజన్లు చూసుకోవాలి. 4 డివిజన్లకు గాను ముగ్గురు మేస్త్రులు ఉన్నారు, మీరు 5 సెక్రటరీలు ఉన్నారు. అర్థమైందా? సచివాలయానికి ఒక సెక్రటరీ ఉన్నారు, ముగ్గురు మేస్త్రులు ఉన్నారు, ఒకే ఇన్స్పెక్టర్ ఎంత తిరుగుతాడు? మీరు కదా దగ్గరుండి ఆ సర్కిల్లో చేయించుకోవాల్సింది. మనుషులు వచ్చారా?
ప్రజలతో మాట రానివ్వకూడదు, నాతో పాటు మీకు కూడా ఉంటుంది.
చంద్రపల్లి సాయి.
హలో.
నాగబాబు.